మన చంద్రబాబు గారి ఎన్నికల ముందు హామీలు ఎలా ఉంటాయంటే, మీ మధ్య కాలంలో ఎఫ్ఎం రేడియోలో, టీవీల్లో ఒక యాడ్ వస్తూ ఉంది. 1 రూపాయికే గ్రాము గోల్డ్ అని చెప్పేసి 30 సెకండ్స్ యాడ్ ఉంటుంది. ఆ యాడ్ అయిపోగానే కింద షరతులు వర్తిస్తాయని చెప్పేసి చిన్నగా చెబుతాడు. మహిళలు ఏమనుకుంటారు, అరే రూపాయికి గ్రాము బంగారం అంటే చెప్పేసి ఆశపడి ఆ షాప్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళినాక అమ్మ మీరు సరిగ్గా వినలేదు, షరతులు వర్తిస్తాయన్నమాట మీరు వినలేదు సరిగ్గా అని చెప్పి చెప్పంగానే వాళ్ళు బిక్కమొహం వేసుకుంటారు. మన చంద్రబాబు గారు కూడా ఎన్నికల ముందు హామీలు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకు రాష్ట్రంలో మహిళలందరికీ ఉచితంగా ప్రయాణం మా పార్టీ అధికారం వస్తే అని చెప్పాడు. మహిళలు ఏమనుకున్నారు, నిజమేమో పార్టీ అధికారం రాగానే మనం హ్యాపీగా అటు ఇటు తిరగవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఆశపడి ఓటేశారు. పార్టీ అధికారం వచ్చినాక కాదు కాదు మీరు ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాలో ప్రయాణం అని చెప్పేసి అదే ఉచితం అని చెప్పేసి మాట మార్చారు. ఉదాహరణకు ఒక మహిళ గుంటూరులో ఉంది, గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాలి. విజయవాడ అంటే వేరే జిల్లా, తాడేపల్లి దాకా గుంటూరు జిల్లా. మరి విజయవాడ వెళ్ళాలంటే ఏం చేయాలి? ఆమె అక్కడ దిగి వేరే బస్సు ఎక్కడమా లేకపోతే టికెట్ కొనుక్కోవటం అని చెప్పేసి అలా చేయాలి. సత్తెనపల్లి వెళ్ళాలంటే మేడికొండలో దిగాలి, బాపట్ల వెళ్ళాలంటే పొన్నూరులో దిగాలి. ఇట్లా చంద్రబాబు గారు పార్టీ అధికారం రాకముందు అనేక హామీలు ఇస్తాడు. పార్టీ అధికారం వచ్చినాక హామీలు నెరవేర్చమంటే షరతులు వర్తిస్తాయని చెప్పేసి మాయ మాటలు చెబుతూ ఉంటాడు. అలా ఉంటుంది మా చంద్రం గారితో.